Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేసేందుకు కీలక నిర్ణయం అయితే తీసుకుంది. అదేవిధంగా ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేస్తేనే వారి ఖాతాలలో కూడా ఈ డబ్బులు అనేది కూడా 1గంటలో జమ అవుతాయనైతే కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. ఇప్పటికే చాలామంది రైతులకు ఈ డబ్బులు అనేది కూడా జమ కాలేదు. జమ కాని వారందరికీ కూడా మరొక అవకాశం అయితే ఇచ్చింది. వెంటనే కూడా నిర్లక్ష్యం చేయకుండా నేను చెప్పిన విధంగా ప్రతి రైతు చేశారంటే మీ యొక్క ఖాతాలలో ఈ డబ్బులు జమ అయ్యే అవకాశం ఉందని అయితే కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. అదేవిధంగా ఏ ఏ జిల్లాలకు ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నారు, ఎంత డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, మొదటగా ఏ బ్యాంకు ఖాతాలకు ఈ డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది, ఈ పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే కూడా పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో ఇప్పటికే 17 విడతలకు సంబంధించి పీఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకం ద్వారా డబ్బులు అనేది కూడా ఏటా 6,000 రూపాయల చొప్పున రైతుల ఖాతాల్లో జమ చేస్తూ వస్తుంది. ఇదివరకే 17 విడతకు సంబంధించిన నిధులు అనేది కూడా జూన్ 18వ తారీఖునైతే రైతుల ఖాతాలలో కూడా విడుదలయ్యాయి. కాకపోతే చాలామంది రైతులకు ఈ డబ్బులు అనేది కూడా జమ కాలేదు. ఆ జమ కాని మహిళలందరికీ కూడా, ఆ జమ కాని రైతులందరికీ కూడా మన కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే తెలియజేసింది. రైతులకు మరొక అవకాశం అనేది కూడా కల్పిస్తూ ఇంకా ఎవరికైనా డబ్బులు అనేది కూడా జమ కాని రైతులు ఎవరైనా ఉన్నట్లయితే వారందరూ కూడా ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ చేసుకోమని తెలిపింది. అదేవిధంగా మీ యొక్క ఆధార్ కార్డ్కి మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకుని మీకు మొబైల్లోనే ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకోవచ్చు అని అయితే తెలిపింది. కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెట్టాను. ఆ లింక్ అనేది కూడా ఓపెన్ చేసి మీరు ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకోవచ్చు. ఈకేవైసీ ఎవరైతే రైతులు కంప్లీట్ చేస్తారో వారికి మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా ఒకవేళ పెండింగ్ ఉన్నట్లయితే వెంటనే కూడా మీ యొక్క ఖాతాలలో కూడా జమ చేయడం జరుగుతుంది. అదేవిధంగా నిర్లక్ష్యం అనేది కూడా చేశారంటే ఈ పథకానికైతే అనర్హులైతే అవుతారు. ఇప్పటికే జిల్లాల వారీగా ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి కాబట్టి ఏ నుంచి జెడ్ వరకు మొదటగా ఏ జిల్లాలు అయితే వస్తాయో ఆ యొక్క జిల్లాల వారీగా రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. ఇక ఈ డబ్బులు అనేది కూడా ఖచ్చితంగా ప్రతి రైతు పొందాలంటే ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ చేసుకోవాలి. ఈకేవైసీ ఏ రైతులు అయితే చేస్తారో వారిని మాత్రమే అర్హులుగా ప్రకటించి ఒకవేళ ఏమైనా 17వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కాని రైతులు ఎవరైనా ఉన్నట్లయితే వారందరి ఖాతాలలో కూడా 2000 రూపాయల చొప్పున నేరుగా జమ అవడం జరుగుతుంది. వెంటనే కూడా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. అలాగే మీ యొక్క బ్యాంకు ఖాతాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా ఆ లింక్ అనేది చేసుకోండి. అలా చేస్తే మీకు డబ్బులు అనేది కూడా మీ యొక్క ఖాతాలలో ఎంత జమ అయ్యాయో కూడా మీరు వెంటనే కూడా తెలుసుకోగలుగుతారు. చాలామంది నిర్లక్ష్యం చేస్తున్నారు, ఇక చేద్దాంలే ఆ తర్వాత అప్డేట్ చేసుకుని నిదానంగా డబ్బులు అనేది కూడా పొందవచ్చు అనుకుంటున్నారు. ఎందుకంటే మనకు డేట్ అనేది కూడా ఫిక్స్ చేస్తారు కాబట్టి అవకాశం ఉన్నప్పుడే వెంటనే కూడా ప్రతి ఒక్కరూ కూడా అప్లై చేసుకోవాలి. అవకాశం అనేది కూడా అంటే డేట్ అనేది కూడా అయిపోయిన తర్వాత మనం అప్లై చేసామంటే మనకు ఫలితం అనేది కూడా ఉండదు. అనర్హుల జాబితాలో మన లిస్ట్ అనేది కూడా రావడం జరుగుతుంది. వెంటనే కూడా నిర్లక్ష్యం చేయకుండా మరొకసారి మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా చేసుకుని మీరు వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాఫ్ట్ చేసుకుని ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ చేసి పెట్టుకోండి. మీకు నేరుగా ఈ డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో పెండింగ్ పథకాలకు సంబంధించి ఉన్నటువంటి డబ్బు అనేది కూడా నేరుగా అయితే జమ అవడం జరుగుతుంది. 17వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా పొందని రైతులు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే కూడా మీరు నేను చెప్పిన విధంగా ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేశారంటే మీ ఖాతాలలో ఒక గంట లోపల నేరుగా అయితే 2000 రూపాయల డబ్బులు జమ అవడం జరుగుతుంది. చాలామంది రైతులైతే నిర్లక్ష్యం అయితే చేస్తున్నారు. ఎందుకంటే అవకాశం ఉన్నప్పుడే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందడానికి వీలుంటుంది. అవకాశం అనేది కూడా అయిపోయిన తర్వాత మనము ఎంత ప్రయత్నించినా కూడా ఫలితం అనేది ఉండదు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈకేవైసీ అనేది కూడా చేసుకోండి. ఈకేవైసీ చేసుకున్నారంటే చేసిన 1 గంటలో కూడా ఒకవేళ మీకు ఏమైనా డబ్బులు అనేది కూడా పడనట్లయితే వెంటనే కూడా మీకు కేంద్ర ప్రభుత్వం నుంచి డబ్బులు అనేది కూడా మీ యొక్క ఖాతాలలో జమ అవడం జరుగుతుంది. ఈకేవైసీతో పాటు మీ యొక్క బ్యాంకు ఖాతాలను కూడా మరొకసారి అయితే ఆధార్ నెంబర్తో, మొబైల్ నెంబర్తో అప్డేట్ అనేది కూడా చేయించుకోండి. అలా చేసుకుంటే మీకు వెంటనే కూడా మీ యొక్క ఖాతాలలో ఎంత డబ్బులు జమ అయ్యాయి అనేది కూడా మీకు మెసేజ్ రూపంలో రావడం జరుగుతుంది. ఇప్పటికే చాలాసార్లు చాలా వీడియోల్లో మనము ఈ పథకాలకు సంబంధించి తెలియజేశాము. ఎందుకంటే పీఎం కిసాన్ డబ్బులు అనేది కూడా పొందితేనే అన్ని పథకాలకు సంబంధించి ప్రభుత్వం నుంచి వచ్చే రైతులకు సంబంధించి ఏ పథకాలకు సంబంధించి అయినా డబ్బులు నేరుగా అయితే మీ ఖాతాలకు జమ అవుతాయి. పీఎం కిసాన్కి సంబంధించి అంటే కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే ఆ పథకాలకు సంబంధించి అనర్హులుగా ఉన్నట్లయితే ఏ పథకానికి కూడా మీరు అర్హులు అవ్వరు. కాబట్టి నిర్లక్ష్యం అయితే చేయకండి. వెంటనే కూడా మీరు పీఎం కిసాన్ డబ్బులు అనేది కూడా పొందడానికైతే అర్హులైతే కండి. ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ చేసుకుని మీ యొక్క ఆధార్ కార్డుకి ఖచ్చితంగా మొబైల్ నెంబర్ అప్డేట్ అనేది కూడా చేసుకుని మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ అనేది చేయించుకోండి. ఎందుకంటే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందారంటే ప్రభుత్వం నుంచి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎటువంటి పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేసిన మొదటగా అయితే మీరు అర్హుల జాబితాలో ఉంటారు. మీ యొక్క ఖాతాలలో కూడా డబ్బులు జమ చేస్తారు. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ కూడా నిర్లక్ష్యం చేయకుండా అన్ని పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా పొందాలంటే మొదటగా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులను కూడా పొందడానికైతే అర్హులు కావాలి. అర్హులు కావాలంటే ఖచ్చితంగా నిర్లక్ష్యం చేయకుండా ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ చేసుకోవాలి. ఈకేవైసీతో పాటు నేను చెప్పిన పత్రాలు అనేది కూడా మీ దగ్గర పెట్టుకోండి. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి రైతుకు కూడా తెలియజేస్తాను. ఇప్పుడైతే 17వ విడతకు సంబంధించి పెండింగ్ డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో కూడా జమ అవుతున్నాయి. ఆ వెంటనే కూడా మీరు ఈకేవైసీ చేయించుకొని రైతులు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే కూడా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా ఒకవేళ ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలియనట్లయితే వెంటనే ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. Thank you for watching our video.